హాయ్ అండి, నేను ఇవాళ ఒక సూపర్ డ్రింక్ చెప్తానండి. ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, పొట్ట తగ్గాలనుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనికి కాను నేను రెండు గ్లాసులు నీళ్ళు తీసుకున్నానండి. అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక ఐదు నుంచి పది వరకు మెంతులు, అలానే పావు టేబుల్ స్పూన్ సోంపు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే ఒక ఐదు నుంచి పది వరకు తులసాకులండి వేసేసుకొని బాగా మరిగిచ్చేసుకోవాలండి. రెండు గ్లాసులు వాటర్ వేసాం కదండి, ఒక గ్లాస్ అయ్యేంతవరకు మరిగిచ్చేసుకోవాలి. ఈ డ్రింకును మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంటే ముందు తాగాలండి. ఇది తాగడం వల్ల అయితే మనకైతే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. పొట్ట దగ్గర పేరుకుపోయిన కొవ్వు అంతా కరిగిపోతుంది. అలానే మనం వెయిట్ లాస్ కూడా అవుతాము. దీంతో పాటు మనం ఫుడ్ కూడా కంట్రోల్ చేస్తే మనం చాలా వెయిట్ అనేది అయితే తగ్గచ్చండి. ఈ డ్రింక్ నేను వారంలో త్రీ ఫోర్ డేస్ అన్న తీసుకుంటానండి. అలానే నేను మార్నింగ్ ఇదే కాదండి, ఒక్కోసారి బ్లాక్ కాఫీ, బుల్లెట్ కాఫీ, ఇంకా బ్లాక్ టీ కూడా తీసుకుంటానండి. అన్నిటికంటే కూడా ఇది చాలా బాగుంటుంది డ్రింకు, గ్రీన్ టీ కంటే బాగుంటుందండి. రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు రిజల్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి.